సో జగ్గిరెడ్డి గారితో చూసుకున్నట్లయితే ఏ కార్యక్రమం జరిగినా సరే మీరు కంపల్సరీ పక్కన ఉంటారు. అసలు మీ ఇద్దరికి పరిచయం ఎలా కుదిరింది?
యాక్చువల్గా మా నియోజకవర్గం ఆలమూరు నియోజకవర్గం రెండు వేల తొమ్మిదిలో డీలిమిటేషన్లో కొత్తపేట నియోజకవర్గంగా మా మండలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఎనిమిదిలోనే ఆయన ఎండింగ్ డేస్లో మా కాన్స్టిట్యున్సీకి వచ్చి ఇలా తిరగడం జరిగింది.
Sir.
అప్పటి నుంచి కూడా మేము ఆయనతో కలిసి తిరుగుతున్నాం. ఆయనకి మేము రాజకీయంగా కార్యకర్త మాత్రం కాకుండా ఆయన కుటుంబ సభ్యుడిగా పనిచేస్తాం. ఆయన కూడా మమ్మల్ని అందరూ కూడా ఒక కుటుంబ సభ్యుడిగానే చూస్తారు. ఆయన మీకు పార్టీ కార్యకర్త కాదు, మేమందరూ కూడా ఆయన కుటుంబ సభ్యులు. మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా అంత సొంత ఫ్యామిలీ మెంబర్ కింద మమ్మల్ని చూడడం జరుగుతుంది.
Yes sir.
అందుకే ఆయనకి మేము అర్ధరాత్రి లేపినా ఎప్పుడు పిలిచినా ఆయనకి మేము ఎప్పుడు పనిచేయడానికి రెడీగా ఉంటాం. మా జగ్గిరెడ్డి మా ఫ్యామిలీ సొంత మెంబర్గా ఫీల్ అవుతున్నాం.
Yes sir. అలా చూసుకున్నట్లయితే మీరు గడిచిన ఈ ప్రభుత్వానికి, మీ ప్రభుత్వానికి, ఇప్పుడు నడుస్తున్న ప్రభుత్వానికి మీరు చెప్పాల్సిన మెయిన్ వేరియేషన్ ఏముందా, ఏమైనా ఉందా?
చాలా వేరియేషన్.
ఒక్కటి చెప్పండి, మెయిన్ బలమైంది.
ఇప్పుడు ఆ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అని చెప్ చెప్పాలంటే గత ప్రభుత్వంలో ఉన్న ఈ కూటమి ప్రభుత్వ నాయకులు బటన్ నొక్క బటన్ నొక్కడం ఎవరైనా నొక్కుతారు అనే కార్యక్రమం ప్రచారం చేయడం జరిగింది.
Super six. Yes sir.
ఈరోజు బటన్ నొక్కలేకపోతున్నారే, ఎక్కడ ఎక్కడ ఇస్తారు ఏ చెప్పండి.
Yes sir.
ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి సుమారుగా ఇరవై నెలలు అవుతుంది. ఒక కొత్త ఫంక్షన్ మీరు ఏమైనా ఇచ్చారని చెప్పి ఎంక్వైరీ చేయండి. ఇవాళ ప్రతి అరవై సంవత్సరాలు ఉన్నవాడు కానీ, లేకపోతే ఎస్సీబీసీలకి యాభై సంవత్సరాలుగా పెన్షన్ ఇస్తున్న వాళ్ళు కానీ రోజు సచివాలయం చుట్టూ తిరుగుతున్నారు, ఒక్క పెన్షన్ ఇవ్వలేదు ఇవాళ. అదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఆరు నెలలకి కొత్త పెన్షన్లు ఎన్ని కావాలితే ఇచ్చేవారు.
Okay sir.
ప్రభుత్వం పేదవర్గం ఉపయోగపడాలంటే ఖచ్చితంగా వైఎస్ఆర్ పార్టీ రావాలి.
మరి ఎందుకు ఓడిపోయింది అనుకుంటున్నారు మీరు?
ఓడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి.
ఉన్నాయంటారు.
ఎందుకంటే ఒక రెండున్నర సంవత్సరాలు కరోనా వచ్చి ఈ రాష్ట్రానికి ఏ రకమైన ఆదాయం లేనప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాన్ని ఆఫ్ చేయకుండా అందరికీ ఇవ్వడం జరిగింది, అందరికీ చేయడం జరిగింది.
Okay sir.
ఇంకా ఈయన మిగిలిన రెండు ఇంకా ఎంత రెండున్నర సంవత్సరాల కాలంలో ఈయన కొన్ని సంక్షేమ పథకాలని చేసుకుని ముందుకు వెళ్ళడం జరిగింది. ఆ సందర్భంలో ప్రతి ఊరికి గవర్నమెంట్కి ఎన్నో ఆస్తులు ఏర్పాటు చేశారు. ప్రతి బిల్డింగ్ కట్టి, సచివాలయం కానీ, వెల్నెస్ సెంటర్ కానీ, రైతు భరోసా సెంటర్ కానీ ఇలా కట్టి ప్రభుత్వానికి ఆస్తులు ఏర్పాటు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
Okay sir.
ఆ సందర్భంలో ఈ పథకాల వల్ల ఆర్థిక పరిస్థితి, కరోనా రావడం వల్ల ఈ ఆర్థిక పరిస్థితి వల్ల కొంతమంది ఉద్యోగస్తులకి కావలసిన అనుకున్నవి చేయలేకపోయాం. ఇదొక కార్యక్రమం అయినప్పటికీ ఈ ఈ రాజకీయాల్లో మూడు పార్టీలు కలిసి రకరకాల ఛానల్ ఉపయోగించుకుని మీడియాను పెట్టుకుని దుష్ప్రచారం జగన్మోహన్ గారు చేయడం వల్ల ప్రజలు పాపం నమ్మారు.
ఓకే. నమ్మరు.
అవతల పక్క వాళ్ళు నమ్మి వీళ్ళు చంద్రబాబు గారు చేస్తారు, ఇది చేస్తారని చెప్పి అన్నారని చెప్పేసి అంత కొద్దిగా మార్పు వచ్చి వాళ్ళు వేయడం జరిగింది తప్ప లేకపోతే జగన్మోహన్ గారు ఓడిపోలేదు. రీసెంట్గా మరి ఈవీఎంలు కూడా తేడా అని చెప్తున్నారు.
హ్మ్.
అది జనాలు తెలియాలి, ప్రభుత్వం తెలియాలి. చాలామంది మేము ఓట్లు వేసామని చెప్పడం జరుగుతుంది.
ఓకే. అయితే నెక్స్ట్ ఎలక్షన్‌లో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్‌సీపీ పార్టీ గెలుస్తుంది అంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తుంది. ఎందుకంటే ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్, ముగ్గురు కలిసి పోటీ చేసిన నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్తో ఇవాళ సుస్థిరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
హ్మ్. మీరు ఇంకా భ్రమలోనే ఉన్నారనుకుంటున్నాను నేను. ఎందుకంటే పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ఇంకా ఇలా ఇంకా బలపడుతుంది కానీ బలహీన పడదని చెప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే చెప్పడం జరిగింది. మీరు రావాలనుకుంటున్నారేమో, మేము రానివ్వమని చెప్పడం కూడా జరిగింది.
రాజకీయాల్లో సమాజంలో జనం కావాలని కోరుకుంటే ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారు.
హ్మ్. ఓకే.
ఎవరో ఒకరు రానికపోవడం అనేది కరెక్ట్ కాదు. ఆయన ఏదో సినిమా హీరో కాబట్టి ఆయన చెప్పడం జరుగుతుంది, ఆ స్టైల్లో చెప్పడం. గ్రౌండ్లో రియాలిటీ అంటే జనసేన కార్యకర్తలను ఉపయోగించుకుని తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమో వీళ్ళకి పని చేయట్లేదు, వీళ్ళు చాలామంది గ్రౌండ్లో బాధపడుతున్నారు వాస్తవం చెప్పాలంటే.
Okay sir.
కానీ ఏంటంటే వాళ్ళు ఏదో మేము ముగ్గురు కలిసి ఉన్నాం, బీజేపీ జనసేన టీడీపీ బలంగా ఉన్నామని అనుకుంటున్నారు.
తప్పదు.
ఒక్కసారి రెండు వేల ఇరవై నాలుగులో చూసేస్తారు జనం అందరూ, అన్ని సామాజిక వర్గాలు కూడా మొన్న చేయడం జరిగింది. ముఖ్యంగా మొన్న వంగవీటి మోహన్ రంగా గారు పోయిన తర్వాత రెండు సామాజిక వర్గాలు బలంగా కలిసాయి. ఓపెన్గా చెప్పాలంటే కమ్మ మన కాపు సామాజిక వర్గాలు కలిసి బలంగా పనిచేసాయి. ఈ ప్రయత్నంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద మీడియాతో బురద చల్లి వాళ్ళ ఏకమైనట్టుగా చేసి ఓట్ బ్యాంక్ సంపాదించారు తప్ప ఈరోజు రెండు సామాజిక వర్గాలు కూడా రియలైజ్ అయినాయి.
Okay sir.
రేపు రాబోయే రోజుల్లో మనం రెండు వేల ఇరవై నాలుగులో మనం ఏదో మోసపోయాం, మనందరికీ కులం చూడకుండా మతం చూడకుండా చేసిన వ్యక్తి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం రేపు వచ్చే రాబోయే ఎన్నికల్లో ఈ కులాన్ని పక్కన పెట్టి మనం ఖచ్చితంగా జగన్ సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఊర్లో కూడా కార్యకర్తలు అంటే కూడా ప్రజలు ఉత్సాహంగా ఉన్నారు.
Yes sir.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
మొన్న వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్లో అక్కడక్కడ కార్యకర్తల మీద కూడా దాడులు జరగడం జరిగింది. మరి దాన్ని మీరు ఎలా చెప్ చెప్తారు?
అంటే ఈ సంవత్సరం జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేకి విపరీతమైన జనం వచ్చి, కార్యకర్తలు వచ్చి స్వచ్ఛందంగా వాళ్ళ కేకులు తెచ్చి కట్ చేసి ఒక ఊరు ఊర ఎలక్షన్లో నెగ్గితే ఏ రకంగా ఉంటుందో ఆ రకంగా ఉత్సాహంగా పనిచేయడం జరిగింది.
హ్మ్. అవును. Fan base.
ఈ యొక్క వాతావరణం కూటమి ప్రభుత్వం నచ్చక కార్యకర్తల మీద గొడవ పెట్టి కేసులు పెట్టి రకరకాలుగా హింసించడం జరుగుతుంది. అంతే తప్ప ప్రజల్లో అభిమానం పెరిగింది.
ఇవాళ ఇరవై నెలల కాలంలో ఈ మార్పు వచ్చింది. ఇంకొక ఆరు నెలల సంవత్సర కాలంలో ఖచ్చితంగా ప్రజలందరూ రోడ్డెక్కి ఈ ప్రభుత్వం ఏమైతే చెప్పిందో, ఏమైతే దొంగ హామీలు ఇచ్చిందో అవన్నీ చేయకపోతే మాత్రం ఎండగట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా ప్రజలు చాలా తెలివైన వాళ్ళు, విజ్ఞులు. వాళ్ళకి ఎప్పుడూ అవకాశం వస్తుందో ఆ ఓటు ద్వారా వాళ్ళు నిరూపించుకోవడానికి రెడీగా, ఈ కూటమి ప్రభుత్వం వ్యతిరేకంగా ఓటేయడానికి రెడీగా ఉన్నారు.